Hi friends, మెదడు మేత ఛానల్కు స్వాగతం. ఈరోజు మెదడుకు మేత నూట డెబ్బై ఐదో ప్రశ్న, జాగ్రత్తగా వినండి. ఇక్కడ కొన్ని స్టిక్స్ ఉన్నాయి, కొన్ని అగ్గిపుల్లలు ఉన్నాయి కదా. ఇక్కడ మధ్యలో ఇజికల్ట్ ఉంది. ఇజికల్ట్ ముందు రెండు గీతలు అంటే రెండు, ఇజికల్ట్ అవతల ఆరు, అంటే రెండు ఆరు సమానం అవుతాయా? సమానం కావు కదా. అదే సమస్య ఇక్కడ. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఏదైనా ఒక్క అగ్గిపుల్లను మాత్రమే తీసి మరో చోట పెట్టాలి. ఒక్క అగ్గిపుల్ల మాత్రమే తీయాలి, వేరే చోట పెట్టాలి. పెట్టినప్పుడు రెండు పక్కల ఈక్వాలిటీకి ఆ పక్క ఈ పక్క రెండు సమానంగా వాల్యూస్ ఉండాలి. ఇది మీరు చేయవలసిన సమాధానం. మీరు ఈ సమాధానం మీరు నాకు నా WhatsApp number nine one eight two nine two nine seven nine సెవెన్కి మెసేజ్ పెట్టండి. ఎవరైతే ముందుగా నాకు పంపిస్తారో మొదటి టాప్ టెన్ బ్రిలియంట్స్ పేర్లు నేను నెక్స్ట్ వీడియోలో ప్రకటిస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు విజేత పేరుతో పాటు దీనికి సమాధానం కూడా అప్పుడు వీడియోలో చెప్తాను. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు దీనికి సమాధానం రాసి నాకు పంపించండి. మరియు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పజిల్ నచ్చితే మీకు లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay friends, all the best.